మాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము రేవంత్ రెడ్డి గారిని మా రోల్ మోడల్గా ఊహించుకుంటాము. అదేవిధంగా మెట్టు సాయన్న గారు పెట్టారు కాబట్టి ఇంకా మాకు రోల్ మోడల్గా ఊహించుకుంటాము. అందుకోసం మేము పూజ కూడా చేస్తాం రేవంత్ రెడ్డి గారిని.
అంటే ఎప్పుడు ఏ రాజకీయ నాయకుల విగ్రహాలు గణేష్ రూపంలో అంటే పెట్టలేదు కదా, ఎలా?
మీరు ప్రతిదీ రాజకీయంగా చూడకండి, రాజకీయ కోణంతో చూడకండి. ఏదైనా కానీ కొన్ని పార్టీలు ఎట్లున్నాయంటే ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ కొడదామని చూస్తారు. అది ఇప్పుడు ఇది దొరికిన ఛాన్స్ అనుకుంటారు. దొరికితే వాళ్ళు ఏం చేయలేరు, ఏం కాదు కూడా వాళ్ళ వల్ల. ఎందుకంటే తెలంగాణ రైజింగ్ స్టార్ మా రేవంత్ రెడ్డి సారు. ఆయన ఈ రైజింగ్ స్టార్ అయ్యిండు, అవుతాడు, ఇంకా అవ్వబోతాడు కూడా. ఓన్లీ తెలంగాణ వరే కాదు, ఇండియా రైజింగ్ స్టార్ అనే పేరు వస్తుంది మా రేవంత్ రెడ్డి సార్కి.
ప్రతిపక్షాలతోటి ఇబ్బంది అనిపించదు.
ప్రతిపక్షాలతో ఏమో ఇబ్బంది ఉండన్నా, వాళ్ళు అంటే ఉంటారు. వాళ్ళు అంటే ఇప్పుడు ఒకటి చెప్తున్నా, మంచి చేస్తే తిట్టేటోళ్ళు ఉంటారు. కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చకపోవచ్చు. దానికి మనం ఏం చేయలేం కదా.
అభిమానంతో పెడుతున్నారు.
అభిమానం అనుకోండి. కొంతమంది మా చెప్పల బార్లో పెట్టారు మా దగ్గర, వెనక గణేషుని కూర్చోబెట్టి ఆయన బుల్డోజర్ నడిపిస్తుండ్రు. మోదీ ఎప్పుడు నడిపించిన మోదీ బుల్డోజరు ఏమన్నా ఆపరేషన్ సింధూర్ అంట. మా తెలంగాణ రైజింగ్ సింధూర్ మాది.
అంటే ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విగ్రహం అనుకోవాలి.
పార్టీకి అతీతంగా చెప్తున్నా, పార్టీ అనుకోకూడదు, మీరు పార్టీగా భావించకండి. ఒక భక్తుడు భక్తి చూపించిన అనుకోండి.
మొత్తానికి ఏం చెప్పబోతున్నారు?
ఏదే కానీ మా Telangana rising star Revanth Reddy గారు తెలంగాణ చాలా ముందుకు తీసుకెళ్తారు. ఏ విషయంలో రేషన్ కార్డు అయినా కానీ, సన్నబియ్యం పథకం కానీ, ఫ్రీ బస్ కానీ, ఏ సర్వీస్ అయినా కానీ మా దగ్గర మంచిగా ఉంది. ఇదే రోల్ మోడల్గా నడుస్తూ ఉంటుంది. అండ్ ఇదే పద్ధతి ఆల్ ఓవర్ ఇండియాలో కూడా సాగుతుంది.
ఎన్ని రోజులు పెట్టబోతున్నారు?
9 రోజులండి.
పూజలు ఎలా చేస్తారు?
పూజలు గ్రాండ్గా చేస్తాం. మరి గణేశుడు సంవత్సరంలో ఒకసారి వస్తారు ఆయన మా ఇంటికి. దోస్తు అన్నీ ఒక దేవుళ్ళలాగా చూస్తాం, దోస్తులాగా చూస్తాము, ఇంటికి పెద్ద మనిషిలాగా చూస్తాము. మొట్టమొదటి పూజ చేసేదే ఆయనని. ఆ శివుడే ఆజ్ఞాపించిన, మేము చేయము అది.
మెట్టు సాయి ఆదివారం అంటే మీకు జరిగింది.
అవునండి, పక్కా మెట్టు సాయి గారి ఆధ్వర్యంలో జరిగింది ఇది.
మరి.